Hi friends, welcome back my channel Sukanya Krishna. Today సొరకాయ అనపగింజల కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ సొరకాయని ఇలా పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత అనపగింజల్ని కూడా ఒలిచి పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిర్చి, ఆనియన్, ఉల్లాకు. ఫస్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి వేగించాలి. ఆ తర్వాత ఉల్లికాడలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ అనపగింజల్ని వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా మగ్గించాలి. ఇవి కొంచెం మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత సొరకాయ ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపి సన్నని మంట పైన ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించాలి. ఉడికిన తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత ఫైనల్లీ మన కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సొరకాయ అనపగింజల కర్రీ రెడీ. మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching video. Thank you friends.